ఎంతసేపు మన గురించి కాకుండా మనం సమాజానికి ఏమి ఇస్తున్నాం అది కూడా ఆలోచించుకోవాలి. సమాజానికి ఎంతో కొంత చేయాలి. ఎంతసేపు నువ్వు నీ కుటుంబం నీ నీ అభివృద్ధి అదే కాదు, పరుల గురించి కూడా ఆలోచించాలి. మనకంటే తక్కువ వారి గురించి, పేదవారి గురించి కూడా ఆలోచిస్తూ ఉండాలి. వీలైనంత సాయం చేస్తూ ఉండాలి. ఓకే, నీకు వీలు లేదు, నీ ఆదాయం నీకే సరిపోవట్లేదు, కనీసం తలుచుకుంటుంటే చాలుట, ఆ పుణ్యం నీ ఖాతాలో వేస్తాట భగవంతుడు. ఏమని తలుచుకోవాలట? అయ్యో నా దగ్గర లేదే, నేను ఉంటే ఇద్దునే ఖచ్చితంగా, నా దగ్గర ఉంటే నేను సాయం చేద్దునే, నాకు ఆ అవకాశం భగవంతుడు కల్పించలేదే అని బాధపడాలట. నిత్యం నా దగ్గర ఉంటే నేను ఇద్దును కదా అనుకోవాలట. ఆ సంకల్పం కూడా నిత్యం ఉంటూ ఉంటే ఆ అమ్మవారు అయ్యవారు సంతోషించి వీడికి సద్బుద్ధి ఉంది అని ఒకనాటికి నీకు ఖచ్చితంగా ఆ ఆ వనరులు సమకూరుస్తారట. అంచేత ఆ తలంపులు మంచివై ఉండాలి. ఎప్పుడూ సంకల్పం మంచిగా ఆలోచిస్తూ ఉండాలి. ఉన్నంతలో పది రూపాయలు ఉంటే రెండు రూపాయలు సాయం చేయడమే. మనం ఏం చేస్తాం, మన దగ్గర లేదు, ఆదాయం లేదు, ఉన్నంతలో ఒక రెండు రూపాయలు సాయం చేయడమే. ఎప్పుడూ ఈ తలంపులో ఖచ్చితంగా నేను చేద్దునే నేను చేద్దునే అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఒకనాటికి పది మందికి సాయం చేసే స్థితికి చేరతాను. ఇప్పుడు ఒక చిన్న మొక్క వేసాం, ఆ మొక్కకి చుట్టూ కలుపు మొక్కలు చేరతాయి. చుట్టూ కలుపు మొక్కలు చేరితే ఏమవుతుంది? ఆ కలుపు మొక్కలన్నీ తీసేసి ఈ ఉన్న ఒక్క మంచి మొక్కకి ఒక వెదురు కర్ర కడతాం నిటారుగా. కడితే ఆ మొక్క ఖచ్చితంగా నిటారుగా పెరుగుతుంది, ఏ అడ్డంకులు ఉండవు దానికి. అలాగే సంకల్పం కూడా, తలంపు కూడా అంతే. మనకు చుట్టూ ఉండే ఆ వాటినన్నింటిని కూడా డెస్ట్రాయ్ చేయండి, డిలీట్ చేసేయండి. చేసి ఎప్పుడూ మంచి తలంపులతో ఉండండి. ఖచ్చితంగా మీకు మంచి రోజులు వచ్చి మీకు భగవంతుడు సహాయం చేస్తాడు. ఏమంటారు?